తన తాత వడ్డేపల్లి కాశీరాం పేరుతో ఫౌండేషన్ ఏర్పాటు చేసి అనేక సామాజిక సేవా కార్యక్రమాలు చేపడుతున్నామని వడ్డేపల్లి కాశీరాం ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షుడు వడ్డేపల్లి కాశీరాం తెలిపారు. తాము నిర్వహిస్తున్న సామాజిక సేవా కార్యక్రమాలకు సహకరిస్తున్న అందరికీ ధన్యవాదాలు తెలిపారు. రోజురోజుకు పెరుగుతున్న ఎండల నేపథ్యంలో బాటసారుల దాహార్తిని తీర్చేందుకు నల్గొండ పట్టణంలోని నెహ్రూగంజ్లో వడ్డేపల్లి కాశీరాం ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన చలివేంద్రం వద్ద వడ్డేపల్లి కాశీరాం ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు వడ్డేపల్లి కాశీరాం కూతురు శ్రీశక్తి పుట్టినరోజు సందర్భంగా గురువారం రాగిజావా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కాశీరాం మాట్లాడుతూ ఎండలు అధికంగా ఉన్నందున ప్రజలు జాగ్రత్తగా ఉండాలని సూచించారు. తన తాత వడ్డేపల్లి కాశీరాం పేరుతో ఫౌండేషన్ ఏర్పాటు చేసి సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహించడం సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో ఫౌండేషన్ సభ్యులు వడ్డేపల్లి శ్రీ మహాలక్ష్మి, మేడి శ్రావణకుమారి, వడ్డేపల్లి ఎల్లోరా, వడ్డేపల్లి శ్రీ పంచమి, కల్లెపురం లక్ష్మి, రంగపూరి శశికళ, కత్తుల మంగమ్మ, కొవ్వూరి సుశీల్, మాతంగి శ్యామ్, సింగుశాల అనిల్, మాతంగి శ్రీను తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నెహ్రూగంజ్ ప్రాంతంలో వడ్డేపల్లి కాశీరాం ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన చలివేంద్రం వద్ద మా కూతురు వడ్డేపల్లి శ్రీశక్తి 6వ పుట్టినరోజు సందర్భంగా రాగి జావ పంపిణీ చేస్తున్నాం. గత నెలలో స్టార్ట్ చేసిన చలివేంద్రం వద్ద రోజు మజ్జిగ పంపిణీ, నిమ్మకాయ రసం, గ్లూకోజ్ పంపిణీ చేశాం. ఈరోజు రాగి జావ పంపిణీ చేస్తున్నాం. రోహిణి కార్తె ఎండలు తీవ్రమవుతున్న సందర్భంలో ప్రజలు జాగ్రత్తగా ఉండాలని వచ్చేపోయే బాటసారుల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని రాగి జావ పంపిణీ చేస్తున్నాం. మా యొక్క వడ్డేపల్లి కాశీరాం ఫౌండేషన్ మా తాతగారు నల్గొండ మాజీ ఎంపీ, రామన్నపేట నుండి 2 సార్లు ఎమ్మెల్యేగా చేశారు. వారి పేరు మీద ఏర్పాటు చేసి 14-15 సంవత్సరాలుగా సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తున్నాము. ఎందరికో అవసరంలో ఉన్న వారికి సహాయం చేస్తున్నాము. ఈ కార్యక్రమానికి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి మా ఫౌండేషన్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.